ఎంత వస్తుంది?
Unit eight hundred fifty kilo watt point eight
ఆగన్నా.
ఆ?
ఏం పడుతుంది సౌండ్ ఎక్కువ.
Each unit one megawatt.
అయిపోవాలన్నా.
అలాగే మనం పోయినసారి వరదలప్పుడు డ్యామేజ్ అయ్యింది, రిపేర్ చేయించాం. ఎప్పుడు చేయించారు రిపేర్? ఎన్ని రోజులు నడిచింది ఇది? ఆ? ఇరవై రోజులకి మళ్ళీ షట్ డౌన్ అయిందా?
ఒకటి పెట్టినప్పుడే బేరింగ్ వర్షాలు వర్షాలు
ఆ? మార్చినాం కదా మరి.
మారదు.
ఓవరాల్ ఆయిలింగ్ చేయించినావా? మరి చేయించిన తర్వాత ఇంక బేరింగ్ పోవటం ఏంటి? అసలు ఏం నడిచిందని పోయింది?
అంటే మనకి మనకి పిఓ పడింది కానీ సార్, టైంకి రాలేదు. సప్లై సప్లై చేయకపోతే ఉన్న బేరింగ్తో ప్రాబ్లం రన్ చేద్దాం.
ఎంత ఖర్చు పెట్టాం మొన్న ఫ్లడ్ తర్వాత దీనికి మీ యూనిట్కి ఎంత డబ్బులు ఖర్చు పెట్టాం?
Electrical side eight eighty twenty lakhs.
ఆ, ఇది సివిల్.
Civil side
One point
ఆ,
నాలుగున్నర శాంక్షన్, నాలుగున్నర కోట్లు శాంక్షన్.
ఆ, ఆ,
అంటే మనం ఇంకా అక్కడ చేయించలేదు. ఈఎన్ఎం సైడ్ అటెండ్ అవ్వలేదు సార్.
ఆ.
కొన్ని ప్యానెల్స్ అవి కూడా మార్చేదంటే టైం పడుతుంది.
చెప్పేది ఏంటంటే పెట్టిన ఖర్చు కూడా మనం దానికి ప్రొడక్షన్ చేయలేకపోతే అసలు మీకు ఈత పోయినసారి చెప్పినా మళ్ళీ అదే చెప్తాను.
ఎస్సీ గారు
ఓకేనా?
లేదు సార్, వచ్చేస్తుంది సార్. అది కూడా ఇవాళ మధ్యాహ్నం నుంచి పెట్టేస్తాం, ప్రాబ్లం ఏం లేదు సార్.
పద్నాలుగో తారీఖు షట్ డౌన్ అయింది. ఇవాళ తారీఖు ఎంత?
ఎస్సీ గారు.
ఎన్ని రోజులు అయింది? ఏంది మీరు చేసేది?
వెనక్కి రమ్మా మేడం, వెనక్కి రమ్మా
ఆ?
అంటే బేరింగ్ మార్చుకోవడానికి వచ్చేది.
కాదు, ఎన్ని రోజులు?
మేడం, కొద్దిగా వెనక్కి రమ్మా
పదిహేను రోజులు అయింది కదా. ఏం కళ్యాణ్ గారు
ఎస్ సార్. ఇప్పుడు లాస్ట్ టైం ఫ్లడ్ అయిపోయిన తర్వాత ఈసారి సీజన్కి ముందే అయిపోయి ఉండాలా,
రిపేర్కి ఉండాలి కదా నువ్వు.
మేడం, కొంచెం వెనక్కి రారా.
చేయించడం, మేడం గారు.
రెడీ చేశాను, అంతా రెడీగా ఉంది. నేను ఇప్పుడు షిఫ్ట్ చేశాను.
బట్ రిపేర్ కాలేదు.
నువ్వు చుట్టూ తిరగటం కాదు, ఏం చేస్తున్నారు మీరు?
లోడ్ అయింది.
దేనికంటున్నా మీరంతా?
యాక్చువల్గా ఇన్ టైంలో బేరింగ్లు వస్తే మనకి అప్పుడే అయిపోయేది సార్ ఫస్ట్ టైం.
నువ్వు ఇన్ టైంలో ఫ్లడ్ ఎప్పుడు వచ్చింది?
First last year thirty first first అవును సార్, సెప్టెంబర్ ఫస్ట్.
last season మొత్తం నడవలేదు కదా, షట్ డౌన్ ఉంది కదా. ఎప్పుడు? పోయిన ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు నాడు ఇది పోయింది. ఇవాళ ఆగస్టు ఇరవై కంప్లీట్ చేసి నువ్వు స్టార్ట్ చేసి మళ్ళీ టైం వచ్చి మళ్ళీ ఆగస్టు వస్తేసరికి మళ్ళీ షట్ డౌన్ అయింది.
కడప
ఈరోజు
దేనికి దేనికంటే వ్యవస్థలో జీతం తీసుకుంటున్నారు కదా, ఉండాలి కదా.
అంటే ఇక్కడ రీవాచింగ్ చేసుకోవడానికి ఒక వారం రోజులు పడుతుంది సార్. నీట్ అటెండ్ అయిపోతుంది.
ఎస్సీ రమ్మని, ఎస్సీ రేపు పొద్దున హైదరాబాద్ రమ్మని, ఎస్సీ.